క్షమాపణలో భారం ఉంది. క్షమాపణలో నా రుణాన్ని ఇప్పుడు తీర్చాడు. నాకు రావాల్సిన పాపపు శిక్షని ఆయన భరించాడు, ఆయన మీద వేసుకున్నాడు. నీ పాపపు శిక్ష, నీకు స్వతంత్రం ఊరికనే రాదమ్మా. మీరు ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవానికి వెళ్తే స్వతంత్ర వీరుల గురించి చెప్తారే, వాళ్ళు ఎంతోమంది ప్రాణం పెడితే ఈ రాజకీయ స్వాతంత్రం వచ్చింది. ఆత్మ బంధకం నుంచి స్వతంత్రం రావాలంటే మన పాపం నుండి రావాల్సినటువంటి ఆ శిక్ష యేసు క్రీస్తు వారు భరించారు. నీ శిక్ష ఆయన భరించాడు. నంబర్ వన్. నీ పాపం చేసిన తర్వాత గత పాపముల నుండి వచ్చేటువంటి అపరాధ భావం ఉందే, ఈ అపరాధ భావం నుంచి ఎవరు నన్ను విడిపిస్తారు? యేసు ప్రభు వారు విడిపిస్తాడు. ఆయన నీ భారమంతా పోసాడు. ఆయన దగ్గరకు వచ్చి యేసు క్రీస్తు ప్రభువా నేను పాపిని అని ఒప్పుకుంటే నీ పాపములు క్షమిస్తాడు, నిన్ను తన బిడ్డగా చేసుకుంటాడు, నీవు దేవుని కుమారుడు అవుతావు.